Hi friends, good morning. అందరూ ఇది తెలుసా అండి మీకు అందరికీ? ఇదేమంటారు అంటే నల్లేరు అండి, నల్లేరు. ఓకేనా? ఇలా ఉంటుంది నల్లేరు తీగ. ఇది ఒంటికి చాలా మంచిదటండి. నాకు కూడా ఈ మధ్య తెలిసింది. తెలిస్తే నేను ఒక కొమ్మ తీసుకొచ్చి మా కుండీలో పెట్టాను. పెడితే ఇలా వచ్చిందండి. దీని ఆకులు కూడా ఇలా వస్తాయి. ఓకే, ఇది క్రీపర్ అండి, తీగ జాతికి చెందినటువంటి మొక్క. ఇది మనకు ఒక కొంచెం నార అంటే ఫైబర్ శాతం ఎక్కువ ఉంటుంది. ఇందులో ఒకలాంటి గుజ్జు ఉంటుందండి. ఇది మన హెల్త్కి చాలా మంచిదంట. అయితే ఏం చేయాలి దీన్ని అంటే, ఇలాంటి కొమ్మలు మనకు లేతవి తీసుకోవాలి. తీసుకుని మునక్కాయ కాడలు తీస్తాం కదండి, అలాగా తీసేసుకోవాలి. కూరచిక్కుడు అవి ఒలుచుకున్నట్టుగా చేసుకుని ముదురు తీగలంతా తీసేసుకుని, ఇది మనకు మామూలుగా చట్నీలు చేసుకుంటాం కదా మనం రోటి పచ్చళ్ళు, అలా సొరకాయ పచ్చడి, చిక్కుడుకాయ పచ్చడి, టమాటా పచ్చడి ఇలా చేస్తుంటాం కదా మనం, వంకాయ, బెండకాయ, ఇట్లా మనం చెయ్యని పచ్చళ్ళు ఏముంటాయి చెప్పండి. అలాగే ప్రతి పచ్చడి రోటి పచ్చడి ఎలాగ చేస్తామో అలాగే ఈ పచ్చడి చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ నూనెలో వేయించుకొని, అలాగే వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వేసి, జీలకర్ర వేసి చక్కగా ఇది కూడా నూనెలో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ముక్కలు కట్ చేసుకున్న దాన్ని నూనెలో ఫ్రై చేసుకుని అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇది దోశ మీదకి, ఇడ్లీ మీదకి, ఏదైనా మనకు చట్నీ చాలా మంచిది. ఇలా నార తీసేయాలండి. ఇలాంటి నారలాగా తీసేయాలి. తీసేసి దీన్ని చక్కగా రోటి పచ్చడి చేసుకొని తినాలి. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, ఎటువంటి నొప్పులైనా, పాతకాలంలో ఏవైనా నొప్పులు, ఏమైనా దెబ్బలు తగిలినా చేసినా వీటి రసం అది తీసుకొని కట్టు కట్టేవాళ్ళంట. దానివల్ల అతికేవంట. ఎలాంటి ఎముకలైనా, విరిగిన ఎముకలైనా అతికేవంట. అంత పవర్ఫుల్ మెడిసిన్ అన్నట్టు. అంటే ఒకలాంటి ఆకుకూర, తీగ జాతికి చెందినటువంటి మొక్క అయినా కూడా మనకు మెడిసిన్ లాగా పనిచేస్తుంది అన్నట్టు. అలాగే ఈ ఆకుల్ని మనం డైలీ పప్పులో ఇంకా ఏదైనా కర్రీస్ చేసుకున్నప్పుడు కూడా వాడుకోవచ్చండి. నేను ఫస్ట్ టైం తెంపాను, మాకు కుండీలో కాబట్టి వచ్చింది, బాగానే వచ్చింది, పర్వాలేదు. కాకపోతే నేల మీద పెడతా అండి. ఇండిపెండెంట్ హౌస్కి వెళ్ళాక నేల మీద పెడతాను, అప్పుడు ఎక్కువ వస్తుంది. మీరు కూడా దాదాపుగా వారంలో 2 సార్లు అయినా తినడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచిదంట. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు కానీ, ఏవైనా దెబ్బలు గాయాలైతే ఆ అవస్థలకైనా కానీ చాలా మంచిదట. ఒక మంచి మెడిసిన్ అటండి ఇది. మనం ఇంట్లో చేసుకుంటున్నామంటే ఇంకా ఆర్గానిక్ కదా, ఆ తృప్తి వేరు. ఈరోజు నేను దోశ మీద చట్నీ చేద్దామని చూస్తున్నాను, అందుకే తెంపి పెట్టాను. ఈ కాడ మీకు చూపించాలి అనే ఉద్దేశంగా ఇలా చూపిస్తున్నాను. ఇది ఇలాంటి కాడ మనం నేల మీద పెట్టేసుకుంటే చక్కగా తీగ వచ్చేస్తుందండి. రోజు రోజు మనం ఒక చట్నీ ప్రత్యేకంగా చేయలేకపోయినా కూడా రోజు రోజు ఏదో కర్రీస్ చేస్తున్నాం కదా, ఒక గుప్పెడు తెంపి పచ్చిమిరపకాయలాగా తాలింపులో వేసేసుకొని వండుకోవడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ మనకు పెద్దగా తెలియదు తేడా. అలాగే మన ఒంటికి కావాల్సినటువంటి ప్రోటీన్స్, విటమిన్స్, దీనిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు అన్నీ మనకు అందుతాయి కదా. ఏమంటారు? చూడండి, మీరు కూడా ట్రై చేయండి. దీని గురించి ఇంకా మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి కామెంట్లో. Thank you, bye.